గారు, అయ్యా చూడాలా పాత్రికేయ సోదరులారా, చీఫ్ సెక్రటరీ గారిని ఇప్పుడు నేను ప్రశ్న వేశా, who is this Trilok అని. ఆ త్రిలోక్ అనే వ్యక్తి నా దగ్గర ఒక డాక్యుమెంట్ దొరికింది, ఇంకా చాలా వస్తున్నాయి. ఈ డాక్యుమెంట్లో కార్తిక అప్పల పైడమ్మ ఆధార్ కార్డ్ నెంబర్ ఉంది, కనిమెట్ట విలేజ్ విలేజ్ నుంచి ఈయనకు ఒక డాక్యుమెంట్ రిజిస్టర్ చేసింది. అందులో ముప్పై ఎనిమిది సెంట్లు భూమి వీరికి అమ్మింది. ఎంత కమ్మింది ఆమె? ఎందుకంటే ఎలా కొట్టేస్తున్నారు, ఎందుకు మనం వెళ్ళాలి? మొత్తం మూడు లక్షల ఎనభై వేలు, మూడు లక్షల ఎనభై వేలు ఇక్కడ ఉంది. మూడు లక్షల ఎనభై వేలకి ముప్పై ఎనిమిది సెంట్లు అండి. ఇది ఎక్కడన్నా ఉందా? దీనికి డబ్బులు ఇస్తా, నాకు ఇచ్చేయమని అతన్ని, అతను కొన్నదానికి నేను డబ్బులు ఇస్తా, ఇస్తాడా? ఇటువంటి డాక్యుమెంట్లు త్రిలోక్ గారు ఎన్ని రిజిస్టర్ చేయించుకున్నాడు ఈ పేదవాళ్ళ దగ్గర నుంచి? మీకేమన్నా నాలెడ్జ్ ఉందా దీంట్లో నేను అడుగుతున్నాను. నేను మిమ్మల్నే కాదు, నేను విశాఖ కలెక్టర్ మల్లికార్జున గారిని అడుగుతూ ఉన్నా, ఐఏఎస్ అధికారి ఆయన కూడా. ఈ త్రిలోక్ అనే వ్యక్తి మీకు తెలుసా కలెక్టర్ గారు అని అడుగుతున్నా. చాలా జాగ్రత్తగా సమాధానం చెప్పాలి కలెక్టర్ గారు. ఆషామాషా ఇష్యూ కాదు ఇది కలెక్టర్ గారు. రెస్పెక్టెడ్ కలెక్టర్ విశాఖపట్నం మల్లికార్జున గారు, do you know anything about this Trilok? ఈ త్రిలోక్ అనే వ్యక్తి గురించి మీకేమన్నా తెలుసా? ఇతను మార్నింగ్ ఫ్లైట్లో వస్తా అంటే ఈవినింగ్ ఫ్లైట్లో పోతా అంటారు రోజు. విజయవాడకు మార్నింగ్ ఫ్లైట్లో వస్తా అంటే evening flight. Is such a rich man. అంబానీలు టాటాలు కూడా అట్లా తిరగరు, అట్లా తిరుగుతాట ఇతను. ఈ త్రిలోక్ మీకు తెలుసా అని నేను విశాఖపట్నం జిల్లా కలెక్టర్ నాకు తెలియదు, లేకపోతే తెలుసు. తెలిస్తే ఎలా తెలుసు? ఎవరు పరిచయం చేశారు మీకు? చీఫ్ సెక్రటరీ గారు పరిచయం చేశారా? వాళ్ళ అబ్బాయి పరిచయం చేశారా? ఎలా తెలుసు? సమాధానం చెప్పగలరా? District collector, respected district collector of Visakhapatnam mister Mallikarjuna, చెప్పగలరా sir? Who is this Trilok? ఈ త్రిలోకం మీకు తెలుసా తెలీదా? తెలీదంటే okay, I don't ask you any question. తెలుసు అంటే ఎలా తెలుసు? ఎవరు మీకు పరిచయం చేశారు? మీకు పరిచయం చేసిన వ్యక్తి ఎవరు? This is Trilok. ఇతను నా తరఫున నీ దగ్గరకు వస్తాడు మల్లికార్జున, ఇతను వస్తే నేను వచ్చినట్లే Mallikarjuna. You do everything which is needful to us అని చెప్పాడా ఎవరైనా? ఎవరైనా చెప్పారా సార్ మీకు మల్లికార్జున గారు? చెబితే ఎవరా వ్యక్తి? పెద్ద సారేనా?
పెద్ద సారేనా చెప్పింది? పెద్ద సార్ అంటే చీఫ్ సెక్రటరీ గారేనా లేదా? నేనేం చెప్పానని అంటలే, నేను నేను మిమ్మల్ని అడుగుతున్నా. Answer has to come from you. మీ దగ్గర నుంచి రావాలి సమాధానం. ఈ త్రిలోక్ మీకు తెలుసా లేదా? అదొకటి. విజయనగరం డిస్ట్రిక్ట్ కలెక్టర్ నాగలక్ష్మి గారు అనుకుంటా. Madam, good afternoon ma'am. ఈ త్రిలోకం మీకు తెలుసా మేడం? గౌరవ జిల్లా కలెక్టర్ గారు, ఈ త్రిలోక్ అనే వ్యక్తి మీకు తెలుసా? తెలుసు, లేదు. లేదంటే okay, I will close, I don't ask you any question. తెలుసు అంటే ఎలా తెలుసు? ఎవరు పరిచయం చేశారు మీకు? ఈ త్రిలోక్ అనే వ్యక్తి మీ దగ్గరకు వస్తాడు, అతను వస్తే అతను ఏది అడిగితే అది చేయండి అని మీకు ఎవరైనా చెప్పారా? చెబితే ఎవరో చెప్పిన వ్యక్తి? పెద్ద సారేనా? పెద్ద సార్ అంటే ఎవరు మీకు తెలుసు కదా? పెద్ద సార్ అంటే చీఫ్ సెక్రటరీ గారు, ఆయనేనా? సమాధానం చెప్పండి. I feel this is a big conspiracy. పాత్రికేయ సోదరులారా, మీరు కూడా చాలా సీరియస్గా తీసుకోవాలా. అభాగ్యులు బ్రతుకుతారని చెప్పి, పేదవాళ్ళు బ్రతుకుతారని చెప్పి ఆ భూమి మీద సేద్యం చేసుకొని నాలుగు మెతుకులు తింటారని ప్రభుత్వం ఆ పేదవాడికి ఆ ఎస్ఐండ్ భూములు ఇస్తే మీరు కొట్టేస్తారండి. దుర్మార్గులారా, దుష్టులారా, నీచులారా, మా పేద దళిత వర్గాల భూములు కొట్టేస్తారా మీరు? మీ అధికార బలాన్ని, అంగబలాన్ని, మీ ఒళ్ళు పొగరు అడ్డం పెట్టుకొని కొట్టేస్తారండి? సమాధానం చెప్పండి. Now collector Visakhapatnam Mallikarjuna, collector Vizianagaram madam Nagalakshmi గారు సమాధానం చెప్పాలా? ఈ త్రిలోక్ మీకు తెలుసా? సేమ్ టైం జవహర్ రెడ్డి గారు, గౌరవ చీఫ్ సెక్రటరీ గారు, మిమ్మల్ని నేను అడుగుతున్నా, do you know this man? ఈ త్రిలోక్ మీకు తెలుసా? మీ అబ్బాయికి తెలుసా? పోనీ ఈ త్రిలోక్ ఎప్పుడైనా మీ దగ్గరకు వచ్చారా? ఈ త్రిలోక్ గురించి మీకెవరు మీరెవరికైనా పరిచయం చేశారా ఈ త్రిలోకుని?